ఉదయం తొమ్మిదిన్నర టైం పాటు ఏం చూసుకోలేదు, పొలానికి వెళ్ళా. అంటే లోపల ఉండింది. లోపల ఉండేసరికి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎత్తుకున్నాడు, మాకు నిలబడి నచ్చేసింది. నేను ఇంకా చిన్న ఫోన్, చిన్న ఫోన్ వచ్చేస్తా ఉంది. అలుపుగా గడగడ గడగడ వణికిపోతుంది. వణికిపోతే ఏంటబ్బా చెప్పి నేను పనిచేస్తే కాలు దగ్గర ఉంది. దూరం నేను దగ్గర బాగా భయపడిపోయి కాలు దగ్గర ఉంది. ఎంతసేపు ఉంది వెనక్కి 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 కూడా ఇంకా అరుస్తా ఉంది. ఇంకా నేను ఇంకా పెద్దగా కనిస్తే వెళ్ళిపోయా. ఆ పాము వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి అయితే ఎత్తుకున్నాం, పాము మలుపుండింది. ఇంకా కొద్దిగా వచ్చింది రక్తం, కొద్దిగా పుల్ల అది గిల్లేసరిగా రక్తం పోయింది. అయితే ఏం కాల కళ్ళు తిరిగేది కానీ ముదుగు వచ్చేది కానీ ఏమి లే. ఈ విషయం ఉంటుంది అనుసరించి అని చెప్పింది. సరే హాస్పిటల్ తీసుకోవాలని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోయాము. ఆ, అక్కడ అని చేశారు. కొన్ని కొన్ని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది అని చెప్పారు. తర్వాత దాంట్లో బ్లడ్ చెకప్ చేయించుకొని సార్ ఉంటే ఏంటో చెప్పారు. ఖర్చు సూచనలు ఉన్నాయి, ఇష్టం ఉందని చెప్పారు. ఇంకా భయపడిపోయాము మేము. ఫస్ట్ అమ్మ కేజీ వచ్చారు అక్కడికి. సరే ఇంజక్షన్ వేసి అలా పెట్టారు కొద్దిగా. కాలు పక్కన చిన్న చుక్క రక్తం చుక్క వాసన చేసి దాన్ని తుడిచాము మేము. దాన్ని చూడగా తిట్టేసాము. మళ్ళా రక్తం తీసుకోపోయారు. తీసుకోపోతే రిపోర్ట్లు ఏమొచ్చిందంటే ఏం రాలేదు, అసలు ఏం కరం కూడా పర్వాలేదు చెప్పారు. ఆ రోజు నాకు ఉదయాసంగా కల వచ్చింది. పాము నన్ను గరిచింది, నన్ను గరిచి చచ్చిపోయింది. అది నేను కొట్టుకొని చచ్చిపోయింది. తర్వాత ఈ పిల్లనే అదే జరగదనంగా నల్ల పాము ఆ వెళ్ళింది నోరు నాదికి ఆకు రోజు కరెక్ట్గా పట్టేసింది. కాలు పట్టేసింది. హాస్పిటల్ రిపోర్ట్లు ఏం రాలేదు. భయపడి పాము పాము అయితే కరం లేదు.
Praise the Lord. మంచిది.